నా పేరు మావు భాష, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. అన్న పేరు వచ్చేసి శివసాయి. అన్నది ఊరు వచ్చేసి నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఈ వెహికల్ వచ్చేసి నేను ఇరవై రెండో తారీఖు వచ్చేసి యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరిగింది. అన్న వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్ చూసి ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. ఆ maruti ciaz Z D I రెండు వేల పదహారు, సింగిల్ ఓనర్. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎనభై రెండు వేలు ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. ఆ ట్రాక్ అనేది కూడా నేను అన్న వాళ్ళకి అయితే పంపించాను. అన్న వాళ్ళు ఆ ట్రాక్ చూసి నాకు అడ్వాన్స్ అయితే వేసేసినారు. ఈ రోజు ఇరవై నాలుగో తారీఖు డెలివరీ తీసుకుని అన్న వాళ్ళకి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించి నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా ఉన్నాను. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి maruti ciaz Z D I రెండు వేల పదహారు, సింగిల్ ఓనరు. నేను హైదరాబాద్ కు డెలివరీ ఇచ్చేటట్టయితే నేను మాట్లాడుకున్నాను అన్న వాళ్ళతో. నాలుగు లక్షల అరవై ఐదు వేలకైతే ఈ వెహికల్ వచ్చేసి హైదరాబాద్ వరకు నేను డెలివరీ తీయాలా. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.